ఇప్పుడే చూసి అప్పుడే ఎలా నిర్ణయం చేస్తావు? ఆ అమ్మాయి ఎలాంటిదో ఏమో అన్నాడు అమర్. రే, సీతాకోక చిలుకతో పరుగులు పెట్టే తన అమాయకత్వం అర్థమవ్వడం లేదా? దివి నుంచి దిగొచ్చిన దేవకన్య లాంటి అందం, అందంతో పాటు కాస్త పొగరు. సీతాకోక చిలుక వెనుక పడిందంటే ప్రకృతి అంటే ఇష్టం. ఆమె పాదాలు తాకి భూమి పులకరిస్తుందా అన్నట్టు అనిపించింది. పడిపోయాన్రా, నా మనసు చెప్పేస్తుంది తనే అని అన్నాడు అజయ్. రే, ఆ పిల్ల పేరు తెలీదు, ఊరు తెలీదు, వ్యక్తిత్వం తెలీదు, ఏమీ తెలుసుకోకుండా ప్రేమలో పడిపోకూడదు రే అన్నాడు అమర్. అలా అంటావా? అయితే ఈ క్షణం నుండి ఆమె గురించి తెలుసుకోవడమే మన పని అన్నాడు అజయ్. రే, ఆ అమ్మాయి వెళ్ళిపోయింది, ఊటీ చూడటానికి వచ్చిండొచ్చు అన్నాడు అమర్. కాదురా, లోకల్ అమ్మాయి, నన్నే అడిగింది ఊటీ చూడ్డానికి వచ్చావా అని. ఖచ్చితంగా ఆమె ఎక్కడే అమ్మాయి అన్నాడు అజయ్. రే, మరీ అంత ఫిక్స్ అయిపోకు, మళ్ళీ కలిసిందనుకో అప్పుడేదో మిమ్మల్ని కలుపుతోందని, లేదంటే లేదు, అంతవరకు వెతకడాలు గట్రా ఏమీ లేదు అన్నాడు అమర్. రే అన్నాడు అజయ్ చిరుకోపంగా. అంతే, ఇక పద అన్నాడు అమర్. చేసేదేం లేక గుండెని తన్మయత్వంతో తడుముకుంటూ అమర్ వెనక నడిచాడు అజయ్. అజయ్ అమర్ ఇంటికి చేరేసరికి హాల్లో పట్టాభి అరుపులు వినబడుతున్నాయి. రే, నేను వెళ్ళిపోతానురా, మీ నాన్న అరుపులు చూడు, మళ్ళీ నన్ను చూస్తే ఏదో ఒకటి అంటాడు అన్నాడు అమర్. రే ఆగరా అన్నా వినిపించుకోకుండా అమర్ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఇప్చ్, ఈయన ఉదయాన్నే ఎవరి మీదో అరుస్తున్నాడు అనుకుంటూ లోపలికి వెళ్ళాడు అజయ్. సార్, ఇంకోసారి ఇలా జరగదు, దయచేసి క్షమించండి అని తలదించుకొని అంటున్నాడు ఓ వ్యక్తి. ఇదేమిటి వాసుదేవ్ గారు తలదించుకుంటున్నారు, ఏమైంది అనుకుంటూనే అక్కడికి వెళ్ళి ఏం జరిగింది నాన్న అన్నాడు అజయ్. అజయ్, ఇవన్నీ నీకు అనవసరం, నువ్వెళ్ళు అన్నాడు పట్టాభి. ఇంట్లో కూర్చొని ఇంతెత్తు నరుస్తున్నారు, మళ్ళీ సంబంధం లేదంటారు, ఒక్క నిమిషం ఆగండి అని వాసుదేవ్ వైపు చూసి ఏమైంది అంకుల్ అని అడిగాడు అజయ్. అది బాబూ, ఈ ఏడు మన టీ కాస్త తక్కువ అమ్ముడిపోయింది, కాంపిటీషన్ ఎక్కువైంది, కాస్త నష్టం అని నసిగాడు వాసుదేవ్. కాస్త నష్టమా వాసుదేవ్, మీరు సరిగ్గా పనిచేస్తే ఇలా జరిగేదా అన్నాడు పట్టాభి. నాన్న, బిజినెస్ ఎప్పుడు కాలానికి అనుగుణంగా అప్డేట్ చేయాలి, మీరేం వర్రీ అవ్వకండి, నేను ఆఫీస్కి వస్తాను, ఆ నష్టాన్ని ఎలా కవర్ చేయాలో ఆలోచిద్దాం. ఇప్పుడు మీరు అంకుల్ మీద అరిచి బీపీ పెంచుకోకండి అని వాసుదేవ్ వైపు చూసి అంకుల్ మీరు వెళ్ళండి అన్నాడు అజయ్. అలాగే బాబు అంటూనే కాస్త సంశయంగా పట్టాభి వైపు చూశాడు. వెళ్ళమన్నట్టు కనుసైగ చేశారు పట్టాభి. వాసుదేవ్ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. అజయ్ని చూసి ఏంటి అజయ్, మళ్ళీ లండన్ వెళ్ళట్లేదా అన్నాడు పట్టాభి. లేదు నాన్న, ఇక ఇక్కడే ఉందామనుకుంటున్నాను అని బయటికి అన్నాడు. ఆ సీతాకోక నన్ను ఆ అమ్మాయిని మళ్ళీ కలుపుతుందని అనుకుంటాను, నా మనసు చెప్తుంది అనుకున్నాడు మనసులో.
ఓయ్, కిలో క్యారెట్ ఎంత? కాస్త గడుసుగా అడిగింది ఆమె. ఆ కూరగాయలు అమ్మేవాడు, నాకు పేరుంది, ఓ ఏంటి అన్నాడు కాస్త హట్టైనట్టు. అలాగా, సరే చెప్పు, ఏం పేరు అందామె. సుబ్బారావు అన్నాడు ఆ అమ్మాయిని ఎగాదిగా చూస్తూ. ఓ సుబ్బారావు, నీ పేరేంటి ఇంత అందంగా ఉంది, మనిషి అనుకున్నా, పేరు కూడా అన్నా అందామె కాస్త మెలికలు తిరుగుతూ. నిజమా అన్నాడు వాడు తెగ సిగ్గుపడిపోతూ. ఇప్పుడు చెప్పు, ఎంత కేజీ క్యారెట్ అందామె. నిజానికి కేజీ 50 రూపాయలు, కానీ నీకు ఫ్రీనే అన్నాడు వెకిలి నవ్వు నవ్వుతూ. ఎలాగమ్మా ఎంత మంచితనం అందామె కాస్త నవ్వుకుంటూ. ఇంకేమైనా కావాలా, తీసుకెళ్ళు అన్నాడు సిగ్గుపడుతూ. నువ్వే ప్యాక్ చేసివ్వు అంది ఆమె. అతడు చేతికందినవి ఆమె చూస్తూనే ప్యాక్ చేసి ఇచ్చాడు. ఏంటో ఒక సైడ్ నుంచి చూస్తే రజనీకాంత్లా ఉన్నారు, ఇంకో సైడు సూర్య, ఓ my God అందామె. అతడు మరింత సిగ్గుపడిపోతూ బ్యాగ్ నిండా కూరగాయలు నింపిస్తూ, రోజు ఇక్కడే సరేనా అన్నాడు సిగ్గుపడుతూ. అలాగే వెళ్ళొస్తాను అని నర్మగర్భంగా నవ్వుతూ వచ్చి ఆ పక్కగా వాళ్ళనే చూస్తున్న ఆ అమ్మాయిల దగ్గరికి వచ్చి, హే బెట్టి గెలిచాను, వాడిని టోకరా వేసి రూపాయి ఇవ్వకుండా అన్ని ఐటమ్స్ తెచ్చాను అందామె. వాళ్ళ హుషారుగా అందంగా ఉన్న అమ్మాయి అంది, శైలు నువ్వు గెలిచావు అని డిసైడ్ అయిపోకు, నువ్వు వెళ్ళావు కాబట్టి ఆ బ్యాగ్ ఇచ్చాడు, నేనే వెళ్తే ఆ షాప్ రాసిస్తాడు అంది నవ్వుతూ. అబ్బా అవునా, వాడు కాదే ఇంకో బెట్టు అందులో గెలువు, అప్పుడు నువ్వు గ్రేట్ అని ఒప్పుకుంటా అంది శైలు. అవును అంజలి, ఇంత చిన్న బెట్టు కాదు, నువ్వు వేరే ఏదన్నా చేయాలి, అప్పుడు ఒప్పుకుంటాం you are great అని అన్నారు మిగతా అమ్మాయిలు. సరే ఏదన్నా సరే, ఈ అంజలి వెనుకడుగు వేయదు, ఆ బట్టల షాప్ వాడికి బక్రా చేయాలా అంది సీరియస్గా. నో వే, అవి నువ్వు చెయ్యాలంటే అని ఆలోచించి, అదిగో ఆ మెయిన్ రోడ్డు మీద వచ్చే రెడ్ కార్ ఏదైనా సరే ఆపి అందులో ముసలోడున్నా పెళ్ళైన వాడున్నా నువ్వు మీసాల కుర్రాడున్నా ఎవరైనా సరే నువ్వు కార్ ఆపి మరి I love you చెప్పాలి అంది శైలు. వాట్ అదిరిపడింది అంజలి. వావ్ మంచి థ్రిల్గా ఉంటుంది, ఇదేదో బాగుంది అన్నారు మిగతా వారు. నో వే, అలాంటి నేను చేయను అందామె. వెనుకడిక వేయదు అంజలి అన్నావుగా, ఓడిపోయానని ఒప్పేసుకో అయితే అన్నారు అందరూ. తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలంటే మా పార్ట్ 6 కోసం వెయిట్ చేయండి. అంతవరకు శుభదినం.